Hi friends, welcome to our channel. నేను ఈరోజు చిరుధాన్యాలు మన శరీరానికి అందించడం వల్ల ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయనేది ఈ వీడియో రూపంలో తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ చిరుధాన్యాలు తీసుకోవడం వల్ల లో క్యాలరీస్ బాడీకి అందుతాయండి. అలాగే మన వెయిట్ లాస్ కూడా చాలా సహాయం చేస్తుంది. ఈ చిరుధాన్యాల్లో హై ప్రోటీన్, హై ఫైబర్ అనేది ఉంటుందండి. ఈ చిరుధాన్యాల్లో ఇన్సాల్యుబుల్ ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఇది డైజెస్టివ్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తూ ఉంటుంది. చిరుధాన్యాల ఆహారంలో భాగంగా చేసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంటుంది. అలాగే బ్లడ్ షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. నేను ఇక్కడ అరికలు తీసుకున్నాను, సామలు తీసుకున్నాను, కొర్ర బియ్యం తీసుకున్నాను, మంచి శనగలు తీసుకున్నాను, గ్రీన్ శనగలు, పచ్చ శనగలు తీసుకున్నాను, మినుములు కూడా అన్నీ యాడ్ చేసుకున్నానండి. ఇంకా ఇందులో అవిసె గింజలు, నువ్వులు, ఉలవలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ముందే రెడీ చేసి పెట్టుకున్నానండి. మన పూర్వీకులు పెద్దవాళ్ళు ఇలాంటి ఆహారం తినే వాళ్ళు ఎలాంటి జబ్బులు లేకుండా హెల్తీగా, యాక్టివ్గా చాలా సంవత్సరాలు ఉన్నారండి. దాదాపుగా హండ్రెడ్ ఇయర్స్ అబవ్ బతికారు వాళ్ళు. మనం ఇప్పుడు థర్టీ ఫార్టీ ఇయర్స్కే వామ్మో అయ్యో అని చెప్పి నొప్పులతో ఇబ్బంది పడుతూ ఉన్నాము. కారణం ఏంటి అంటే హెల్తీ ఫుడ్ తీసుకోకపోవడం వల్ల. కనీసం ఇప్పటి నుంచైనా స్టార్ట్ చేసి ఇలాంటి ఆహారం తీసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి పిండిని తయారు చేసి పెట్టుకోండి. ఈ పిండితో చపాతీ చేసుకోవచ్చు, నానబెట్టి దోశలు చేసుకోవచ్చు, మీకు ఇష్టమైన గుంట పొంగనాలు చేసుకోవచ్చు. ఇలా హెల్తీ మిల్లెట్స్తో తయారు చేసుకొని తినడం వల్ల బోన్స్ అన్నీ కూడా స్ట్రాంగ్గా, ఫిట్గా ఉంటాయి. అలాగే మజిల్ ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. ఫైబర్ బాడీలోకి వెళ్తుంది కాబట్టి మోషన్ ఇంబ్యాలెన్స్ అనేది జరగకుండా ఉంటుంది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ లేకుండా పీసీఓడి, పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఈ ఫుడ్ ద్వారా ఉంది. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఆహారాన్ని తీసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది ఏ ఆహారం అయినా సరే లిమిటెడ్గా తీసుకుంటే హెల్త్ బాగానే ఉంటుందండి. అన్లిమిటెడ్గా మాత్రం ఇవ్వద్దు బాడీకి. బాడీ జీర్ణం చేయడానికి చాలా సఫర్ అవుతూ ఉంటుంది. అందుకోసం be careful for food. Thank you very much friends.